అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రామూర్తి గారు, బీఆర్ఎస్ సీనియర్ నేత రామూర్తి గారు నమస్తే.
నమస్కారం. నమస్తే అండి.
రామూర్తి గారు, ఈ కొడంగల్, ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు cm revanth reddy కొన్ని కీలకమైనటువంటి ప్రకటనలు చేశారు. పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలంటే విపక్షాలు అడ్డుకుంటున్నాయి, కాళ్ళల్లో కట్టిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నాయని చెప్పారు. ఆ విమర్శ అయితే ఆ పక్కన పెడితే దాదాపు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడూ మాఫీ చేయనంత రుణమాఫీ దాదాపు దేశ చరిత్రలో Congress ప్రభుత్వం చేసింది అని చెప్పేసి ఈరోజు రైతు పండుగ సందర్భంగా దాదాపు 3 రోజుల పాటు అట్టహాసంగా Congress ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈరోజు దానికి ముగింపుగా రైతు పండుగ సభను అయితే ఈరోజు పాలమూరు జిల్లాలో నిర్వహించారు. దీనికి క్యాబినెట్ అంతా కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి రేవంత్ రెడ్డి అయితే మాత్రం అక్కడ పాలమూరు ప్రజల ఎదుట వాళ్ళందరూ కూడా పేరు పేరున చదివి వినిపించారు. వాళ్ళందరూ మద్దతు పాలమూరు ప్రజలకు ఉంటుంది. ఎప్పుడు కూడా 70 ఏళ్ల చరిత్రలో పాలమూరు నుంచి సీఎం అయినటువంటి దాఖలు లేవు. కాబట్టి తర్వాత 70 సంవత్సరాల తర్వాత నాకు అవకాశం ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం, నాకు రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా telangana ప్రజల అండదండలు నాకు ఉన్నాయనే విధంగా సీఎం చెప్పారు. ఏ విధంగా స్పందిస్తారు?
యా, అందరికీ నమస్కారం. Swatantra TV ప్రేక్షకులకు, నాతో డిబేట్లో పాల్గొంటున్న పెద్దలకు, మా అక్క సంధ్యారెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు.
నమస్తే.
అన్నగారు బీజేపీ మిత్రులు కూడా విషయాలు చెప్పారు. నేను చెప్పేటి వినండి, విన్న తర్వాత నాకు మళ్ళీ జవాబు ఇవ్వాలని కోరుతున్నాను.
రైట్.
నేను ఒక్కటే అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం రైతులను మోసం చేసింది, ఇది వాస్తవమా కాదా? పచ్చి అబద్ధాలతోటి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద ఈ ప్రభుత్వాన్ని గత సంవత్సరం నుంచి నడుపుకుంటూ వచ్చింది. ఏ ఒక్క విషయంలో కూడా వీళ్ళు మాట నిలబెట్టుకున్న పాపాన పోలేదు. ఒక్క ఉచిత బస్సు తప్ప రైతుల విషయంలో ఇచ్చిన 8 కాదు 12 హామీలు, రైతుల విషయంలో దాదాపు 8 హామీలు ఇచ్చారు. ఒక్క హామీని కూడా నిలబెట్టుకొని ఒక ప్రభుత్వం ఈ భారతదేశంలో ఉన్నదంటే అది ఏకైక ప్రభుత్వం Congress ప్రభుత్వం. దీనికి కర్రుగార్చి రైతులే వాత పెడతారు. రెండోది, వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఇంతకు ముందే అన్నారు భారతదేశంలో
రామూర్తి గారు, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఇచ్చేది వాస్తవా కాదంటారా? లేకపోతే గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి అది ఇచ్చేది వాస్తవం కాదంటారా? ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకొక విమర్శలు చేశారు రామూర్తి గారు.
నేనేమంటున్నాను,
దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు, ఇంకొక విమర్శ, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు.
44 లక్షల
ఆ మిత్తికే 60,000 కోట్ల రూపాయలు నెలకు కట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు దాకా 60 లక్షల కోట్ల 60,000 కోట్ల రూపాయలు, సారీ 60,000 కోట్ల రూపాయలు కట్టామని చెప్పేసి చెప్పారు.
సరే సరే సరే, నేను వాటికన్నిటికీ సమాధానం చెప్తాను మిత్రమా. నేనేమంటున్నా, వీళ్ళకు అప్పులు ఉన్నాయన్న సంగతి చెప్పు. స్వయాన ఇప్పుడున్న డిప్యూటీ సీఎం 4,45,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని లాస్ట్ బడ్జెట్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మాట్లాడిన మాటలు రికార్డెడ్. 4,45,000 కోట్ల రూపాయలు ఉన్నాయని ఆయనే చెప్పింది. ఆయన దాని మీద స్పందించిండు కూడా. స్వయాన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇప్పుడున్న వ్యక్తి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. చాలా క్లియర్ గా అసెంబ్లీలో చర్చ జరిగింది. మరి వీళ్ళకు అప్పులు ఉన్నాయన్న సంగతి తెలియదా? తెలియకుండా ప్రజలను ఎందుకు మోసం చేయాలని ఉచిత హామీలు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చిన హామీలు ఎందుకు ఇచ్చారు? రెండోది, వీళ్ళు ఎంతమందికి ఇస్తానన్నారు గ్యాస్ సిలిండర్లు, ఎంతమందికి ఇస్తున్నారు? ఎంతమందికి ఉచిత కరెంట్ ఇస్తా అన్నారు, ఎంతమందికి గృహజ్యోతి ఇస్తా అన్నారు, ఎంతమందికి ఇస్తారు? ఇది లెక్క చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికి కూడా వీళ్ళ దగ్గర ఒక క్లారిటీ లేదు. ఓన్లీ 30% పీపుల్ కు మాత్రమే ఇస్తున్నారు. మిగతా 70% ప్రజలకు గృహజ్యోతి కానీ లేదా ఉచిత కరెంట్ విద్యుత్ కానీ రావడం లేదు. ఇది పచ్చి మోసం, ఇది పచ్చి అబద్ధం. ఇక రైతుల విషయానికి వస్తే వీళ్ళు ఏమన్నారు? బోనస్ దొడ్డోట్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు, అది పోయింది. తర్వాత సన్నోట్లకు ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు ఎన్ని సన్నోట్లు కొన్నారు, ఎంతమందికి రైతు బోనస్ ఇచ్చారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది, దానికి క్లారిటీ లేదు.
Right right.
రెండోది, మొత్తం అందరికీ రుణమాఫీ అన్నారు. మొత్తం 45 లక్షల మంది రైతులను వీళ్ళే చెప్పారు. 35 లక్షల మంది అని వీళ్ళే క్యాబినెట్ తీర్మానం చేశారు. ఇచ్చింది 22 లక్షల మందికి 18,000 కోట్ల రూపాయలు. మరి 40 కోట్ల రూపాయలు అయితే అన్న, 40,000 కోట్ల రూపాయలు అయితే అన్న ఈ పెద్దలు 18,000 కోట్లకే సగం సగానికి తగ్గించారంటే ఇది మోసం కాదా?
Right right
ఇది ఎప్పుడు ఇస్తారు? మొన్న అంటున్నారు, నిన్న అంటున్నారు, ఇంకో 2-3 లక్షల మందికే ఇస్తాము. మొన్ననే వీళ్ళ మంత్రి అంటాడు ఇంకా 18 లక్షల మంది రైతులకు ఇవ్వాలి అని స్వయాన రెవెన్యూ శాఖ మంత్రి అన్నాడు, స్వయాన మన అగ్రికల్చర్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు.
రైట్
వీళ్ళు చెప్పిన మాటల మీద వీళ్ళకే పొంతన లేకుంటే ప్రజలని మోసం చేస్తూ ఇంకా ఏం మాట్లాడుతున్నారు?
right.
ఇప్పుడు రైతు బంధు కంటే రైతు ఏదైతే బోనస్ ఇస్తున్నామో అది సరిపోతుందని అంటున్నారు అని మళ్ళొక ఫిట్టింగ్ పెట్టారు.
బోనస్ అవును, రైట్.
అంటే మళ్ళొక రకమైన మోసం. ఇక రైతు బంధుని ఎత్తివేసే దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది.
ఆ బోనస్ ఎక్కువ వస్తుంది అన్నారు. రైట్.
ఈ కుట్రని ప్రజలు, రైతులు వ్యతిరేకించాల్సిన బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా తిరగబెడతారు. రైతులందరూ ఇప్పుడు ఆందోళన అవుతారు. ఇప్పటి వరకు రైతులు రుణమాఫీ కాలేదు, రైతు కూలీలకు డబ్బులు రాలేదు, కౌలు రైతులకు డబ్బులు రాలేదు, వడ్లకు బోనస్ డబ్బులు రాలేదు, మహిళలకు డబ్బులు రాలేదు, పెన్షన్ పెంచకుండా డబ్బులు రాలేదు, ఒక్కటి కూడా ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ప్రతిపక్షాలు నిందిస్తారేంది?
Right
బుద్ధి లేకుండా.
right right
కనీసం బుద్ధి ఉండాలి కదా వీళ్ళకు, జ్ఞానం ఉండాలి కదా, చెప్పే మాటకు కనీసం నిబద్ధత ఉండాలి కదా.
right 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 right.